హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి టమాటాలు ఉల్లిపాయలు చూపిస్తున్నాను అని చూస్తున్నారా? ఈరోజైతే తమిళనాడు స్టైల్లో అయితే పప్పుతో పాలకూర ఎలా వండాలో అయితే చూపిస్తాను. నేనైతే వండలేదు, ఆ అమ్మాయి వండితేనే వీడియో తీశాను. అయితే అది అది చూశారు కదా, పెసరపప్పును కందిపప్పు దాంట్లోకి టమాటాలు ఆనియన్స్ వేసేసింది. అయితే పప్పు కడుక్కుని పెట్టుకోండి, ఆమె కూడా కడిగి పెట్టింది, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. తర్వాత అయితే అదైతే స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత అది ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా అయితే అలానే వదిలేసింది. ఆమె తొందరలో బాబుని పంపించాలన్న తొందరలో వాటర్ ఎక్కువ పోసింది. మీరైతే కొంచెం వాటర్ తగ్గించే పోసుకోండి. తర్వాత అయితే ఆ పప్పు అయితే ఉడికిపోయిన తర్వాత అయితే కింద దింపేసింది. కింద దింపుకుని కొంచెం స్పూన్తో మెదిపింది. అప్పటికే బాగా మెత్తగా అయిపోయింది, అయినా కానీ కొంచెం స్పూన్తో మెదుపుకుని దాంట్లోకి మళ్ళీ పాలకూర రాత్రే కోసి పట్ పెట్టుకుంది, బాబుకి టైం లేట్ అయిపోద్దేమోనని. దాన్ని శుభ్రంగా గుంజి జాడించుకుని దీంట్లోకి పప్పులోకి వేసేసింది. వేసేసి బాగా కలదిప్పేసింది. కలదిప్పి మళ్ళీ దాంట్లో సరిపోను వాటర్ పోసేసింది. వాటర్ పోసేసి దాన్ని కూడా తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసింది. స్టవ్ మీద పెట్టిన తర్వాత అయితే ఆ పాలకూర మొత్తం ఉడికేదాకా ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే అలానే వదిలేసేసింది ఫ్రెండ్స్. అది రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత అయితే కింద దింపింది. అప్పుడు మూడో విజిల్కి కొంచెం అడుగంటింది. రెండు విజిల్స్కే మీరు దింపేసేసుకోండి, సరిపోయిద్ది. దాంట్లోకి ఉప్పు ఉప్పు వేసింది. మనమైతే కారం కూడా వేసుకుంటాం, ఉత్త ఉప్పు వేసింది, కారం వేసుకోరంట. అసలు ఉత్త ఉప్పుతోనే ఎలా తింటారో కానీ కానీ టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసింది ఫ్రెండ్స్. స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దింపింది. కొంచెం అడుగంటింది చూసారు కదా, దింపేసింది కిందకి. దింపిన తర్వాత అయితే పప్పు అయితే కొంచెం అటు ఇటు కలదిప్పుకుంది మెదుపుకున్నట్టుగా, చూసారు కదా. అది తర్వాత అయితే తాలింపుకైతే పెడుతుంది ఫ్రెండ్స్. ఆకుకూర కూడా నలిగిందా లేదా అని చూసుకుంటుంది ఫ్రెండ్స్. అయితే ఆకుకూర కూడా మెత్తగా అయితే నలిగిపోయింది, చూసారు కదా. అదిగోండి చేయి పెట్టి చూసుకుంటుంది. కానీ వంటలు అయితే భలే చేసిద్ది, రిస్క్ లేకుండా అయితే. తర్వాత అయితే పోపు పెట్టుకుని దింపేసుకుంది ఫ్రెండ్స్. అదిగోండి, ఇక అదే నాకు కూడా వేసి ఇచ్చి పంపింది. ఇదే చాలా బాగుంది ఫ్రెండ్స్. Bye bye.